శరణ్య దర్శన్ ఇద్దరూ కలిసి ఒక బర్త్డే పార్టీకి వెళ్తారు. ఇక అక్కడ స్టేజ్ పైన దర్శన్ ఫ్రెండ్ కేక్ కట్ చేస్తూ ఉండగా వీళ్ళిద్దరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇక పార్టీ ముగిశాక వాళ్ళిద్దరూ కిందికి దిగి మాట్లాడుకుంటూ నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. అప్పుడే దర్శన్ ఫ్రెండ్ వచ్చి వన్ మినిట్ అని శరణ్యకి చెప్పి దర్శన్ని తీసుకొని వెళ్ళిపోతాడు దర్శన్ ఫ్రెండ్. ఇక శరణ్య ఒంటరిగా నిలబడి ఉండగా ఒక ఆకతాయి వ్యక్తి వచ్చి శరణ్యకి దగ్గరగా నిలబడి మాట్లాడడం స్టార్ట్ చేస్తాడు. హాయ్ శరణ్య గారు, మిమ్మల్ని ఇష్టం లేకుండా దర్శన్ పెళ్లి చేసుకున్నాడంట, ప్రియురాలి మోజులో మిమ్మల్ని సరిగ్గా పట్టించుకోవట్లేదట, ప్రియురాల్నే ప్రేమిస్తున్నాడట, మీకేమైనా అవసరం కావాలి అంటే నేను అందుబాటులోనే ఉంటాను అని వాడు వెకిలిగా అంటూ ఉండగా శరణ్య కోపంగా చూస్తూ ఉంటుంది. వాడు ఇంకా ఒక అడుగు ముందుకు వేసి ఎటువంటి అవసరమైనా నేను తీరుస్తాను అనడంతో కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది శరణ్య. అప్పుడే దర్శన్ అక్కడికి వచ్చి ఆ రౌడీ వెధవ శరణ్యని బాధ పెట్టడం చూసి కోపంగా ఊగిపోతూ వాడి దగ్గరికి వచ్చి వాడి ముఖం మీద ఒక్క పంచిస్తాడు. శరణ్య దూరంగా వెళ్ళి తన చేతిలో ఉన్న జ్యూస్ గ్లాస్ని నేలకి విసిరి కొడుతుంది. ఏంట్రా నా శరణ్యనే బాధ పెడతావా, తననే అవమానిస్తావా? శరణ్య నా భార్యరా, శరణ్య నా ప్రాణం అని అంటూ ఆ రౌడీ వెధవని చితకబాదేస్తూ ఉంటాడు దర్శన్. నేను ప్రేమిస్తున్నది శరణ్యని, సమీరాని కాదు. ఇప్పుడు నా గుండెల్లో ఉన్నది శరణ్య, శరణ్యే నా సర్వస్వం, నా భార్య శరణ్యే నాకు సర్వస్వం అని గట్టిగా అరుస్తూ ఉంటాడు దర్శన్. ఆ మాటలు విన్న శరణ్య షాక్ అవుతుంది. ఇక శరణ్య దర్శన్లు ఒక్కటవుతారా రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.